ఈరోజు మనము మునుగోడు సమీపంలో ఉన్న శివన్నగూడెం రిజర్వాయర్ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అతిపెద్ద రిజర్వాయర్ ఇది. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రత్యేక చొరవతోన ఇప్పటికే మునుగోడు నియోజకవర్గం సమీపంలో గల ఆల్రెడీ 2 రిజర్వాయర్లు అద్భుతంగా నిర్మాణం కాబోతున్నాయి. అందులో ముఖ్యమైనది శివన్నగూడెం రిజర్వాయర్. చాలా అద్భుతమైన ప్లేస్ ఇది. చుట్టూరా కొండలు, అద్భుతమైన గుడి కూడా సమీపంలో ఉన్నది. వీటన్నిటినీ కలుపుతూ ఒకదాని ఒక గుట్టని కలుపుతూ అత్యంత సుందరమైన అద్భుతమైన రిజర్వాయర్ని తెలంగాణ ప్రభుత్వము నిర్మించబోతుంది. నిర్మాణ పనులు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. ఆల్రెడీ మీరు చూడొచ్చు, వర్షం నీళ్ళు కూడా ఆల్రెడీ స్టేగా ఉన్నాయి. ముంపు బాధితులను కూడా ఆల్రెడీ క్లియర్ చేసింది ప్రభుత్వం, వాళ్ళందరికీ అన్నీ అందించింది. దీన్ని మనం సగర్వంగా ప్రతి ఒక్క తెలంగాణ వాది, ఇక్కడ నియోజకవర్గ ప్రజలు కానీ అద్భుతంగా గుండె మీద చేసుకొని చెప్పొచ్చు, మా నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతున్నా అన్నది. మేము స్వయంగా వనపర్తి నియోజకవర్గం నుంచి వచ్చి ప్రచారంలో పాల్గొనడానికి వచ్చి ఈ యొక్క నిర్మాణం జరుగుతున్న పనులని పర్యవేక్షించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. మీరందరూ కూడా ప్రత్యేక టైం తీసుకొని తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ శివన్నగూడ రిజర్వాయర్ పనులు జరుగుతున్నాయి, వచ్చి ఎవరైనా సరే ఇక్కడ తిలకించవచ్చు. చాలా మంచి పనులు జరుగుతున్నాయి. రేపటి నాడు ఇది పూర్తి స్థాయిలో నిర్మాణం అయితే తెలంగాణలోనే ఒక అద్భుతమైన రిజర్వాయర్ ప్రజలకు అందుబాటులో వచ్చి ఇక్కడున్న ఫ్లోరైడ్ బాధితులను కూడా ఇంకా పూర్తి స్థాయిలో రాబోయే తరాలకు అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టు ఈ రిజర్వాయర్ నిర్మాణం కాబోతున్న విషయంలో ఎటువంటి సందేహం లేదు.
దీనికి కృషి చేస్తున్న ఇంజనీర్స్ కానీ, ఆ కాంట్రాక్ట్ సిబ్బందికి కానీ సహకరిస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.
మునుగోడు నియోజకవర్గంలో శివన్నగూడెం ప్రాజెక్టు చాలా అద్భుతంగా ఉంది. ప్రజలు చాలా అదృష్టవంతులు. కేసీఆర్ నాయకత్వంలో ఇంత పెద్ద ప్రాజెక్టు రైతులకు ఏ డోకా లేకుండా 24 గంటల కరెంటు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ప్రజలకు చాలా ఉపయోగపడే విధంగా ఉంది ఈ ప్రాజెక్టు. మీరు కళ్ళు మూసుకొని కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి కారు గుర్తుకు ఓటేస్తే మీరు చాలా ధన్యులు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలిస్తే ఈ ప్రాజెక్టు ఇంకా అత్యంత అత్యంత కఠినంగా పని జరుగుతుంది. కాబట్టి మీరందరూ కారు గుర్తుకు ఓటేసి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాం. జై తెలంగాణ,
జై కేసీఆర్.
నేను.